This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారతదేశ చేనేత రంగం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి? భారతదేశ చేనేత రంగాన్ని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసిన పద్మశ్రీ Gajam Govardhan గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రామోజీరావుకు నాకు నలభై ఏళ్ల క్రితం పరిచయము. చాలాసార్లు కలుసుకున్నాము, మా ఇంటికి కూడా వచ్చేవారు. తర్వాత వారు షోరూమ్ పెట్టినప్పుడు కూడా నేను దాంట్లో పార్ట్గా ఉన్నాను. అట్లా అది ఈ సూర్యుడు అనే బొమ్మ ఏదైతుందో అది ఆయన ఆఫీస్లో ఆయన వెనక పెట్టాం నలభై ఐదేళ్ల క్రితము. తర్వాత ఇక చాలా దేశాలలో వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. వారు ఇక వారు గొప్ప వ్యక్తి. వారు మరి వాళ్ళు ఫిలిం సిటీ చేసి ఈరోజు ఇండస్ట్రీని, సినిమా వాళ్ళని అంతా డెవలప్ చేసిండ్రు. మరి అది ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన తెలంగాణ ఫిలిం సిటీ అంటే అదే. ఇక మనకు ఇక ఇష్టపడడం అని అంటే చేనేత అనేది ఇష్టమే వాళ్ళకు. ఆ కళాంజలి అనే షోరూమ్ పెట్టారు కదా, ఆ పెట్టినప్పటి నుంచే ఆయనకు నచ్చింది. ఆయన బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి చాలామంది పెట్టారు, కానీ ఆయన మొదట్లో పెట్టారు, బాగా గౌరవించేవారు. నేనంటే కూడా గౌరవం ఉండే. ఇప్పుడు ఏదై ఏదైనా కానీ సూర్యుడిని చూసేది ఎంతవరకు చూస్తాం? కొంతవరకే చూస్తాం కదా. చంద్రుడిని అయినా కొంతవరకే చూస్తాం. అయితే ఈ బట్టలో చూస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద నేను స్వయంగా తయారు చేసిన దాన్ని ఫస్ట్. మనం సూర్యుడు అంటే కిరణాలు ఎలా వస్తాయి, మరి ఎన్లార్జ్ నుంచి స్మాల్గా భూమి మీదకి వచ్చేసరికి ఎట్లా పడతాయి అనేది ఆ ఆకారంలో, మరి సూర్యునికి ఫేసు కళ్ళు అన్నీ ఉండాలి, అందులో ఏం లేవు కదా, అట్లా పెట్టి చేసినాము. అది అందరికీ నచ్చింది. నిజానికి కూడా ఈ పంచాంగకర్తలు కూడా సూర్యుని ఈ రకంగానే వేస్తున్నారు ఇప్పుడు. సరే, అది బాగానే ఉంటుంది అనే ఉద్దేశంతో చేస్తే అది సక్సెస్ అయింది. చేనేత సూర్యుడు చాలామందికి ఇచ్చినాం, కానీ బయటలో మాత్రం ఒక ఫ్రాన్స్లో ఒక హోటల్లో నాలుగు వందల రూములకి ప్రతి రూములో ఉంటుంది ఒక సూర్యుడు. ఇట్లా బయట దేశాలలో ఎక్కువ లైక్ చేశారు. మ్యూజియం అంటే ఇది తేలియా రుమాల్ ఆర్ట్ గ్యాలరీ. ఒక చేనేత వస్త్రం. తేలంటే ఆయిలు, రుమాల్ అంటే టర్బను. అప్పుడు అరబ్ కంట్రీస్లలో వాడేవాళ్ళు. అది అంతరించిపోయిన దాన్ని మనం దాన్ని ఒక నలభై యాభై ఏళ్ళ క్రితం మళ్ళీ రివైజ్ చేసి ఆ రుమాల్ని మనము చీరలుగా కన్వర్ట్ చేసి, ఇంకా దుప్పట్టలుగా, డ్రెస్ మెటీరియల్గా, బెడ్షీట్గా ఎన్నో రకరకాలు చేసి ఫెస్టివల్ ఆఫ్ ఇండియాని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు బయట దేశాలలో ప్రదర్శన పెట్టినప్పుడు ఇవి మన చేత చేయించి ఆడ ప్రదర్శించారు.
ప్రదర్శి ఎప్పుడు ఎనభైలో. ఆ ఎనభై నుంచి ప్రదర్శించినప్పుడు అన్ని దేశాలకు పుట్టపాక అనేది తెలిసింది. ఈ తేలియ రుమాలు అనేది ఎక్కడ చేస్తారు, పుట్టపాకలు చేస్తారని. అట్లా ఒక పదేండ్లు బాగా ప్రచారమైంది బయటి దేశాలల్లో. సుమారు పుట్టపాకలో నా దగ్గర రికార్డు ప్రకారంగా అరవై దేశాలలో విజిట్ చేశారు అప్పట్లో. అది చేసిన తర్వాత మన ఇండియాలో పేరు వచ్చిన తర్వాత నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ వరకు ఇండియాలో బాగా ఇక్కత్ అనేది, పుట్టపాక అనేది, పోచంపల్లి అనేది బాగా ప్రచారంలోకి వచ్చింది. అప్పుడు అది golden period eighty five to two thousand five, ఓ పదిహేను ఇరవై ఏండ్లు. అట్లా ఈ యొక్క కళ అంతరించిపోతుంది కదా. మరి మనము యంగ్ జనరేషన్ కానీ వచ్చే తరానికి కానీ మనం ఏం చూపించగలం? మనది ఎప్పుడే కానీ ఏదైనా మాటలు ఎన్నైనా చెప్పొచ్చు, కంటి ముందర ఉన్నది చూస్తేనే ఇది అవుతుంది కదా. ఇప్పుడు మీరు సూర్యుని చూసి సూర్యుడు ఎట్లా చేసిరని అన్నారు. ఆ సూర్యుని బొమ్మ ఉంటే కదా నువ్వు అనేది. అదే లేకుండా నేను సూర్యుని బాగా చేశాను, నిజంగా ఉంటట్టే చేశాను, సూర్యుడు దిగొచ్చినట్టు ఉందంటే నమ్ముతారు ఎవరన్నా? అది చూస్తేనే ఇలా ఉంటుందా అనే దాని మీద నమ్ముతారు. కాబట్టి ఈ యొక్క తేలియ రుమాల్ అనేది మనము మొదటి నుంచి కూడా కలెక్షన్స్ చేసి, అది చెప్పాలంటే పెద్ద చరిత్ర. మనం కూడా ఎందుకు ఒక గ్యాలరీ పెట్టి ఈ చదువుకునే వాళ్లకు, ఎన్ఐడి స్టూడెంట్స్కి కానీ, నిఫ్ట్ స్టూడెంట్స్కి కానీ, ఇంకా టెక్స్టైల్స్ యూనివర్సిటీలకు కానీ, ఇంకా అనేక రకమైన చేనేతకు టెక్స్టైల్ సంబంధించిన వాళ్ళు పిహెచ్డి చేయటానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మా ఫ్యామిలీ తరపున చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ కలెక్షన్స్ అంతా చేసి పెట్టడం జరిగింది. అది సుమారు ఇప్పుడు ఓపెన్ అయ్యి రెండున్నర ఏండ్లు అవుతుంది. దాంట్లో భారతదేశంలో ఉండే ట్రెడిషనల్ అన్నీ ఉంటాయి. జీజీ టాగ్ అంటే Gajam Govardhana తేలియ రుమాల్ ఆర్ట్ గ్యాలరీ అనే పేరు పెట్టినాం. అది వెబ్సైట్లో దేంట్లో కూడా ఉంటుంది. ఇక్కత్ ఏ దేశంలో ఉందో అది ఉంటుంది ఇక్కత్ అనేది. ఈ తర్వాత అన్ని రాష్ట్రాలే. ఇప్పుడు ఒక ఒక స్టూడెంట్స్ వచ్చిండ్రు, ఒకటి చూడాలి అంటే దానికి సంబంధించిన పుస్తకాలు ఉంటాయి, దానికి సంబంధించిన వస్తువు ఉంటుంది, ఆ ఫిలిమ్స్ ఉంటాయి, డాక్యుమెంటరీలు ఉంటాయి. వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్ దొరుకుతుంది, వాళ్ళు చదవటానికి వాళ్ళు చేసుకోవడానికి వీలు కలుగుతుంది అనమాట. ఓన్లీ అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఉదయము లెవెన్ నుంచి వన్ వరకు, మళ్ళీ సాయంత్రం మూడు నుంచి ఐదు వరకు అపాయింట్మెంట్ తీసుకొని వస్తున్నారు. అన్నీ బుకింగ్ సిస్టంలోనే నడుస్తుంది. అదే చాలామంది కూడా అప్డేట్ చేస్తారు. కొన్ని వందల సంస్థలు విజిట్ చేసారు ఇప్పటికే. ఆనందము నా విజిటర్స్ బుక్ చేస్తే చూస్తే మీకు తెలుస్తుంది, ఓపెన్ చేస్తే వాళ్ళ ఆనందం చెప్పలేంది అట్లా ఉంది. కొందరు రియల్గా చూడాలంటే ఊరికి పంపించడం, పుట్టపాకకు పోచంపల్లికి తోలియడం, అక్కడ చూసుకోవడం, ఇట్లాంటివి కొన్ని సపోర్టింగ్ పనులు ఇవన్నీ. భారతీయ చేనేత గొప్పతనం నా ఒక్కంది కాదు, ఇది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క చేనేత కళాకారునివే ఇవన్నీ. నేను ఇప్పుడు ఇవి చేస్తున్నా గొప్పగా అనుకుంటున్నా, కానీ ఇంకా ముందు కూడా నాకడ మంచిగా చేసే వాళ్ళు కూడా రావచ్చు. చదువుకొని మళ్ళీ ఇదే వృత్తి చేసేటట్టు తీసుకురావాలి. చదవద్దు అని అంటలేను, చదవాలి, చదువుకొని ఈ వృత్తి చేసేటట్టు తీసుకొచ్చి ఆ ఉద్యోగం కంటే ఎక్కువ శాలరీ వచ్చే సిస్టమ్ తయారు చేయాలి. చేసినప్పుడు ఈ కళని కాపాడగలం. పాలిటెక్నిక్ ఉంది కదా, పాలిటెక్నిక్ ఈ పని చేసే వాళ్ళని గుర్తించి పాలిటెక్నిక్ చదివినట్టుగా ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి.
ఇస్తే ఈ వృత్తిని ఇచ్చిపెట్టరు. ఇక మేము కూడా చదువుకున్నాం అంటారు. చదువులేనోడు కూడా పనిచేస్తాడు, వానికి ఒక గుర్తింపు వస్తుంది. పాలిటెక్నిక్ ఐటీఐలో చేనేత కోర్సులు పెట్టాలి. ఆ పనిచేసే వాళ్లకు ఆ సర్టిఫికెట్ ఇవ్వాలి, అప్పుడే వాళ్లకు గుర్తింపు వస్తుంది, గౌరవం ఉంటుంది. ఇది గొప్ప కళ. ఒక ఇంజనీర్ చేయగలడా? ఒక మొగ్గము ఒక ఒక వీవర్ ఫ్యామిలీ చేస్తున్నారంటే వాళ్ళు ఒక్కొక్క దారాన్ని పట్టుకొని ఒక్కొక్కటి అంటే ఒక్కొక్క చీరకు ఓ పదిహేను వేల పోగులు నేయాలి, ఇరవై వేల పోగులు నేయాలి. ఇట్లా వేసుకొని దాన్ని ఎట్లా లింకులు చేసుకొని దానికి ఎక్స్ట్రా వార్పు పెట్టుకొని ఎక్స్ట్రా వెఫ్ట్ పెట్టుకొని ఆ డిజైన్ని సృష్టించేది ఏదైతే ఉందో ఇది అద్భుతమైన కళ. అది మన గాడ్ గిఫ్ట్ అది.